హాయ్ ఫ్రెండ్స్, అందరికీ యువర్స్ మామ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మేము కొన్ని శారీస్ తీసుకున్నాము, అవి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోలో చేస్తున్నానండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, ఉప్పాడ చెక్స్ శారీస్ అనమాట. ఇది చెక్స్ వచ్చింది, ఇలా ప్లెయిన్ వచ్చిందండి ఇటు సైడు, అంటే ఇది కొంగు పార్ట్ అనమాట. కింద వచ్చేసేమో ఇట్లా పెద్ద బార్డర్ వచ్చింది, పైన ఓన్లీ చిన్న బార్డర్ అండి, కింద మాత్రం పెద్దగా వచ్చింది బార్డరు. ఓవరాల్గా శారీ చూద్దాం ఒకసారి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ఇది కొంగు. కొంగుకు మంచిగా ఇలా ముడులన్నీ అల్లేసి వచ్చాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి మనకు ఆఫర్లో ఉందండి. అది twenty three twenty nine M R P అండి. ఓకే, ఇది ఆఫర్లో ఉండడం వల్ల మనకు ఎయిటీన్ ఫిఫ్టీ నైన్కి వచ్చిందండి ఈ శారీ కాస్ట్ మనకు. ఈ శారీ పీచ్ పింక్ కలర్ అండి, దానికి ప బ్లూ కలరును అండ్ సిల్వర్ కలర్ బూటీ వచ్చింది. శారీ మొత్తం కూడా అక్కడక్కడ బంచెస్ లాగా ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇది కొంగు పార్ట్ అండి. మనకు కొంగు కలర్ ఏది ఇచ్చారో బ్లౌజ్ కలర్ కూడా అదే ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ కొంగు పార్ట్ కలిసి ఉండడం వల్ల ఇది కట్ చేసి ముడులు అల్లాలండి. ఈ శారీకి ముడులు వేసి రాలేదన్నమాట. దీనికి వర్క్ చేయించుకుంటే బాగుంటుంది. బ్లౌజ్ బ్లూ కలర్ ఇచ్చారు కాబట్టి దీనికి మంచిగా వర్క్ చేయించుకున్నా, లేదు అనుకుంటే ఇట్లా బార్డర్ వేయించుకున్నా కూడా బాగుంటుందండి. చూడండి ఒకసారి, శారీ అంతా కూడా ఇలా వచ్చిందండి బూటీలాగా మొత్తం. ఇది కూడా ఆఫర్లోనే ఉందండి మనకు. ఆఫర్లో ఉండడం వల్ల మనకు త్రీ థౌజండ్ రూపీస్ శారీ అనమాట. మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడే పడిందండి మనకు. అంటే త్రీ థౌజండ్కి టూ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈచ్ వన్ పడుతుంది కదా, సేమ్ అంతే అలాగే వచ్చేసింది ఇది కూడా. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. దీనికి వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా బూటీ అక్కడక్కడ వచ్చిందనమాట. ఇది బార్డర్. ఓవరాల్ శారీ ఇలా వచ్చింది. ఇది కొంగండి, మెరూన్ కలర్ వచ్చింది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది, ప్లెయిన్. ప్లెయిన్ రాలేదండి దీనికి, బూటీ అక్కడక్కడ వచ్చింది. దీంట్లో కూడా బార్డర్ వచ్చిందండి, ఇలా బార్డరును బూటీ వచ్చింది. బాగుంది ఓవరాల్గా.
ఇది కూడా ఆఫర్లోనే ఉందండి మనకు ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడింది ఈ శారీ వచ్చేసేసి. ఈ శారీ కూడా అంతే అండి, సిక్స్ హండ్రెడ్ పడింది, ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. మీరు ఎంతగానో మా ఛానల్ని ఆదరిస్తున్నారు, ఇలాగే ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.